మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో నిత్యజీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభుని స్తుతించడానికి, ప్రభుని ఆరాధించడానికి, ప్రభుని ఘనపరచడానికి, ప్రభు యొక్క మహిమ కొరకు ఈ లోకములో సాధనాలుగా బ్రతకటానికి ప్రభు ఈ దినాన్ని మనకి అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి ఈ రోజు కావలసిన నిత్యజీవపు మాటల్లో నుంచి దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలె ఇప్పుడును పూర్ణ ధైర్యంతో బోధించటం వలన నా బ్రతుకు మూలంగానైనా సరే, చావు మూలంగానైనా సరే క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడవలెనని. ఇరవై ఒకటో వచనాన్ని కూడా చదువుకుందాం. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఇరవై మూడో వచనం కూడా, ఈ రెండిటి మధ్య ఇరుకును పడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు. దేవుని సేవకులు మరి దేవుని సన్నిధికి ఆ వెళ్ళిన సంగతి మనందరికీ తెలుసు. ప్రకాష్ గారు, గంటల ప్రకాష్ గారు మరి శనివారం రోజున దేవుని పిలుపుని అందుకొని ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. దేవుని సన్నిధానానికి కొనుక్కోబడ్డారు. ఉదయకాల సమయాన్ని ఆ యొక్క విషయాలు చూసినప్పుడు, ఆ వార్త విన్నప్పుడు చాలా బాధ కలిగింది. శరీరంలో ఉన్నాము కాబట్టి ఎడబాటు వలన కొంత బాధ ఆయన్ని ప్రేమించే వారికి, ఆయన్ని అభిమానించే వారికి, ఆయన వాక్యాన్ని వింటున్న మరి మాలాంటి వారికి కూడా కొంత బాధ అనిపించచ్చు. ఏదేమైనా పరలోకములో మనం అందరం కూడా ప్రభు కొరకు ఈ లోకంలో సాక్షులుగా బ్రతికిన వారందరినీ కూడా చూడగలం. కాబట్టి మన ఆంధ్ర క్రైస్తవ మరి ఈ రాష్ట్రం అయితే, ఇతర రాష్ట్రాలు అయితే ఎన్నో ప్రాంతాల్లో దేవుని సేవకులు ఎంతగానో ప్రకాష్ గారు పనిచేస్తూ వచ్చారు, ఎంతగానో సమయాన్ని ఉపయోగించుకుంటూ వస్తూ వచ్చారు. కాబట్టి వారి కుటుంబాల కొరకు, వారు చేస్తూ ఉన్న పరిచర్య కొరకు మా వంతుగా మేము ప్రార్థన చేస్తున్నాం. మీ వంతుగా కూడా మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాం. భక్తుల మరణాలు మిగిలి ఉన్న మనకి ఎన్నో పాఠాలను నేర్పిస్తూ ఉంటాయి. మన వాక్యంలో చూసుకున్నట్లుగా అపోస్తుడైన పౌలు మరణాన్ని గురించి అద్భుతమైన మాటలు చెప్తూ వచ్చాడు. పరిపూర్ణమైన ధైర్యంతో నేను బోధిస్తున్నానని చెప్పాడు. దేని గురించి పరిపూర్ణమైన ధైర్యంతో బోధిస్తున్నాడయ్యా అంటే, నా బ్రతుకు మూలంగానైనా కానీ నా చావు మూలంగానైనా కానీ ప్రభువు ఘనపరచబడాలి అని కోరుకున్నాడు. చనిపోయినా బ్రతుకున్నా ప్రభువునే ఘనపరచాలి అని బ్రతుకుతూ వచ్చాడు అపోస్తుడైన పౌలు. మరి గంటల ప్రకాష్ అన్న గారు కూడా ఆయన బ్రతుకు మూలంగాను ఆయన చావు మూలంగాను ప్రభుని ఘనపరచాలి అనే విధంగా ఈ భూమి మీద తాను బ్రతుకుతూ వచ్చాడు. మరొక మాట చెప్తున్నాడు పౌలు, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం. బ్రతికినా ప్రభుని ఘనపరచాలి, బ్రతుకుట ప్రభు కొరకే బ్రతకాలి, ఒకవేళ చనిపోతే అది నాకు మరీ లాభము అని చెప్తూ నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని కోరుకుంటున్నాను, అది నాకు మరీ మేలని చెప్తూ వచ్చాడు. మరణాన్ని పూర్ణ ధైర్యంతో ఎదుర్కొంటూ వచ్చారు భక్తులు. మరణాన్ని విశ్వాసముతోటి, ప్రేమతోటి, ధైర్యంతోటి, సాహసోపేతమైన విశ్వాసంతో మరణాన్ని ఎదుర్కొంటూ వచ్చారు. మరణం గురించి పౌలు గారు అది లాభం అంటూ వచ్చాడు, చెప్తూ వచ్చాడు. అది మేలు అని చెప్తూ వచ్చాడు. మరణాన్ని ఎవరు కూడా లాభంగా భావించలేరు, మరణాన్ని ఎవరు కూడా మేలుగా భావించలేరు. కాబట్టి ఈ లోకంలో ఉన్న మనమందరము కూడా మరణాన్ని ప్రేమించాలి అనే ఆ యొక్క సిద్ధాంతం కానీ, ఆ యొక్క బోధ కానీ, ఆ యొక్క ఉపదేశం కానీ ఎక్కడ వినగలమంటే బైబిల్లో మాత్రమే మనం చూడగలం. కాబట్టి అపోస్తుడైన పౌలు మరణాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఈ లోకం మరణానికి భయపడతాది. యేసుక్రీస్తు ప్రభువారు మరణాన్ని జయించి తిరిగి లేచి, నేను కూడా మిమ్మల్ని మరణమును జయింప చేయగలను, పునరుద్ధానమును జీవమును నేనేం చెప్పాడు ఆయన. కాబట్టి ఈ లోకంలో మరణానికి భయపడని వారు ఎవరన్నా ఉన్నారంటే అది క్రైస్తవులు మాత్రమే విషయాన్ని మనం గమనించాలి. పుట్టుకని ఎంత సంతోషంగా జరుపుకుంటామో మరణాన్ని కూడా అంత సంతోషంగా, అంత ఆనందంగా, అంత కృతజ్ఞత భావంతో మరి చేసుకోగలిగిన వారి భూమి మీద ఎవరైనా ఉన్నారంటే అది క్రైస్తవులు మాత్రమే. మరణాన్ని లాభంగాను, మరణాన్ని పూర్ణ ధైర్యంతోనూ, మరణాన్ని మేలుగా భావించి ఈ లోకములో బ్రతకగలిగిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది క్రైస్తవులనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకు మరణం లాభం అంటున్నాడు అపోస్తుడైన పౌలు అంటే, పౌలు భూమి మీద ఉన్నప్పుడు తాను ఆధ్యాత్మికంగా ఏమి చెయ్యాలో వాటన్నిటిని కూడా చేసి తాను ముగించాడు. తాను మరణించక మునిపే తాను ఏమేమి చేశాడో వాక్యంలో నుంచి మనం గమనించినట్లయితే, తాను మరణించక మునిపే అపోస్తుడైన పౌలు మారు మనసు పొందుతూ వచ్చాడు. మనం చూసాం తిమోతి పత్రికలో ఒకసారి మనం గమనించినట్లయితే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే పౌలు అంటాడు కదా, పూర్వం నేను దూషకుడను, పూర్వం నేను హింసకుడను, పూర్వం నేను హానికరుడను, పూర్వం నేను సంఘాన్ని హింసించిన వాడిని, పూర్వం నేను శిష్యుల్ని అనేక మాటల చేత బాధపరిచి వాళ్ళని చెరసాల్లో వేయించిన వాడిని. అయితే ఇప్పుడు నేను ఏమై ఉన్నానయ్యా అంటే ఆయన నన్ను నమ్మకమైన వానిగా ఎంచాడని చెప్తూ ఉన్నాడు. మరణించక ముందే పౌలు మరణాన్ని లాభంగా ఎలా భావించాడు? ప్రవీణ్ అన్న లాంటి వారు లేకపోతే ప్రకాష్ అన్న లాంటి వారు మరణాన్ని కూడా ధైర్యంగా ఎలా ఎదుర్కోగలిగారు? అది అనారోగ్య పరిస్థితులు అయితే అది ఏ విధమైన కారణాల చేతే మరణాన్ని లాభంగా భావిస్తూ వచ్చారు. కారణం ఏంటంటే వారు మరణించక మునిపే మారు మనసు పొందారు. వారి యొక్క పాప స్థితిని ఒప్పుకొని, వారి యొక్క దోషస్థితులను ఒప్పుకొని, వారి యొక్క లోక సంబంధమైన వాటిని ఒప్పుకొని దేవుని సన్నిధికి వచ్చి మారు మనసు పొంది రక్షించబడి వారి పాపములు చే వారి పాపములకు విమోచన తెచ్చుకొని పాపములు క్షమించగలిగిన క్రీస్తుని వారు అంగీకరిస్తూ వచ్చారు. అందుకే మరణము లాభమైనది. కాబట్టి మరణం మనకి ఎప్పుడు మేలవుతాది, మరణం ఎప్పుడు లాభం అవుతాది, మరణాన్ని పూర్ణమైన ధైర్యంతో ఎప్పుడు ఎదుర్కోగలము, మరణం ఎప్పుడు ప్రభుకి ఘనత తెస్తుంది అంటే మారు మనస్సు పొందిన జీవితం ఉన్నప్పుడే. కాబట్టి పౌలు మరణాన్ని లాభంగా ఎందుకు భావించాడంటే మరణించక ముందే మారు మనసు పొందాడు. అదేవిధంగా అపోస్తలుల కార్యం తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూస్తే మరణించక మునిపే పౌలు బాప్తిసం పొందాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఆయన బాప్తిసం పొందాడు. అననీయ చేత బాప్తిసం పొందాడు. అననీయ ప్రార్థించగా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు. అననీయ వచ్చినప్పుడు తాను మూడు దినాలు ఉపవాసం ఉన్నట్లుగా చూస్తాం. అననీయ మాట్లాడుతున్నప్పుడు, ప్రార్థిస్తున్నప్పుడు తన కన్నులకున్న పొరలు ఊడిపోయాయి అనేది కూడా మనం చూస్తాం. మరణించక మునిపే మారు మనసు, మరణించక మునిపే బాప్తిసము, మరణించక మునిపే అందరితో సమాధానాన్ని కలిగి ఉన్నాడు ఈ యొక్క అపోస్తుడైన పౌలు. చూడండి, ఎప్పుడైతే పౌలు మారాడో శిష్యులు భయపడ్డారు కానీ పౌలు భయపడలేదు. బర్నబా వెంటనే పౌలును చేర్చుకొని అపోస్తుల దగ్గర తీసుకెళ్ళినప్పుడు వారితో సమాధాన పడ్డాడు. అంత మాత్రమే కాదు, పౌలు రోమపత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనాన్ని చూస్తే నేను యేసుక్రీస్తు దాసునని చెప్తూ వచ్చాడు. ఫిలేమోను పత్రిక ఒకటి ఒకటి చూస్తే నేను క్రీస్తు యోధుడు, క్రీస్తు ఖైదీనని చెప్తూ వచ్చాడు. క్రీస్తు యోధునని చెప్తూ వచ్చాడు. క్రీస్తు రాయబారిని చెప్తూ వచ్చాడు. క్రీస్తుతో జతపనివాడిని చెప్తూ వచ్చాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అంతకుముందు స్వతంత్రం లేని బానిసత్వ పాపములో ఉండగా అపోస్తుడైన పౌలు స్వతంత్రాన్ని పొంది క్రీస్తు దాసుడయ్యాడు, క్రీస్తుకు సేవకుడయ్యాడు, క్రీస్తుకు రాయబారయ్యాడు, క్రీస్తు ఖైదీ అయ్యాడు, క్రీస్తు యొక్క ప్రేమ సామ్రాజ్యములో తాను చేర్చబడ్డాడు. అంత మాత్రమే కాదు, మరణం ఎందుకు లాభమైందయ్యా అంటే అపోస్తుడైన పౌలు తాను చేసిన పరిచర్య అంతటిని కూడా తన శిష్యులైన తీతుకు, తన శిష్యులైన తిమోతికి, తన శిష్యులైన ఎపఫ్రోదీతికి, తన శిష్యులైన గాయుకి, తన శిష్యులైన వారందరికీ, బర్నబా, మార్కు, ఎంతో మంది వారికి అప్పగించి ప్రశాంతంగా ప్రభునందు నిద్రిస్తూ వచ్చాడు. మరణం ఎందుకు లాభమైందయ్యా అంటే తాను గొప్ప మాటలు చెబుతూ వచ్చాడు. తెస్సలోనికి పత్రిక నాలుగో అధ్యాయము పదిహేనో వచనాన్ని చూస్తే, నిరీక్షణ లేని ఇతరుల వలె మనము దుఃఖపడకుండా కటకై ఈ యొక్క విషయాలు మీకు బోధిస్తున్నాను. ఆయన ఎలా వస్తాడు, ఆయన ఎలా ఈ భూమిని ఈ భూమి మీదకి దిగి వస్తాడో చెప్తూ మహాదూత శబ్దంతోను బోరతోను దేవుని దూతలతోను ఆయన మేఘారుడై మధ్యాకాశానికి వస్తాడు, ఈ నిరీక్షణ మనకున్నది అని చెప్తూ క్రీస్తులో నిరీక్షణ గురించి చెప్పాడు, క్రీస్తులో ఆదరణ గురించి చెప్పాడు, క్రీస్తులో ధైర్యం గురించి చెప్పాడు, క్రీస్తులో మనకున్న వాగ్దానాన్ని గురించి చెప్తూ వచ్చాడు. మనమందరము కూడా ఒకరోజు పరలోకములో కలుస్తామని చెప్తూ వచ్చాడు. ఆయన మరణించక మునిపే తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు. అందుకే తిమోతితో అంటాడు, నా తిమోతి, నీవు నా జీవితాన్ని చూశావు, నా బోధన చూశావు, నా ఉపదేశాన్ని చూశావు, నా భక్తిని చూశావు, నా మాటలు చూశావు, నా తీరుతెన్నులన్నీ చూశావు, ఇదిగో నేను ఎలా బ్రతికానని తన సాక్ష్యాన్ని చూపిస్తూ వచ్చాడు. కాబట్టి భక్తులైన వారందరూ కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టారు. ఏదో ఒక రోజు మనం కూడా విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమే. కాబట్టి మరణించక మునిపే మారు మనసుని, మరణించక మునిపే నీటి బాప్తిసాన్ని, మరణించక మునిపే అందరితో సమాధానాన్ని, మరణించక మునిపే సాక్ష్య జీవితాన్ని, మరణించక మునిపే క్రీస్తు దాసులుగా, మరణించక మునిపే క్రీస్తుకు పరిచర్య చేసేవారిగా, మరణించక మునిపే మన కుటుంబ బాధ్యతలని, మన సంఘ బాధ్యతలని నిర్వర్తించగలిగిన శిష్యులను తయారు చేస్తూ మరణించక మునిపే నిరీక్షణతో ఈ లోకాన్ని విడిచిపెట్టిన వారందరికీ కూడా మరణము లాభమై ఉన్నది, మరణము మేలై ఉన్నది. మరణాన్ని ధైర్యముగా ఎదుర్కోగలిగిన సత్తాని వారు పొందగలరు. కాబట్టి ప్రకాష్ అన్న గారు ప్రభునందు ధైర్యంగా నిద్రించారు. ఆయన మరణించే సమయంలో ఎంతగానో సిద్ధపడుతూ వచ్చాడని, ఎంతగానో ప్రిపరేషన్ అవుతూ వచ్చాడని మరి తన దగ్గర ఉన్న వారు చెప్తూ ఉంటే చాలా సంతోషం వేసింది. మరణము నీకు రావచ్చు, నాకు రావచ్చు. మరణించక మునిపే మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, బాధ్యతలు కలిగి ఉండి, సమాధానం కలిగి ఉండి, నిరీక్షణ కలిగి మరణిద్దాం. ఈ మరణము మనకి లాభకరమైంది. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.